నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2026 సంవత్సరంలో ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అని సిరీస్ అయితే స్టార్ట్ చేశాం. సక్సెస్ఫుల్గా మనము 26వ నక్షత్రంలో ఉన్నాము. ఇప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం. మళ్ళీ ఉత్తరాభాద్ర నక్షత్రం వారి జాతకం ఎలా ఉండబోతుంది 2026లో, వీళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, పాటించాల్సిన పరిహారాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే వీళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సెటిల్ అవుతారు, వీళ్ళ గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి, ఒకసారి తెలియజేస్తారా?
అలానే మన ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. ప్రేక్షకులందరూ బాగుండాలి, అందులో ప్రేక్షకులే ఉండాలి, అంతే కదా. ఉత్తరాభాద్ర, ఉత్తరాభాద్రేనా?
అవును.
ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, 4 పాదాలు కూడా మీనరాశిలోనే ఉంటాయి. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి నామనక్షత్ర ప్రకారంగా చూసుకునే వారు ఉంటే కనుక డి లెటర్ మేము పెట్టుకుంటారు. E, I, E, E letter, I letter, U letter, అలానే జా, జీ, జూ, జా ఈ లెటర్స్ కూడా ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటాయి. ఒక్కో శాతం కూడా ఎం లెటర్ కూడా పెడుతూ ఉంటారు. ఇలాంటి లెటర్స్ ఉన్నాయంటే కనుక ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రం కింద కూడా మనం తీసుకోవచ్చు. వీరు చూడటానికి చాలా తెలివికలగాను, చాకచక్యంగాను, అందంగాను అంతా బాగానే ఉంటుంది, అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది. కానీ వీరిది జలతత్వం, అంటే ఎమోషనల్ అయిపోతారు ఊరికనే. అంటే చూడటానికి చాలా గాంభీర్యంగా కనిపిస్తారు, చాలా డిగ్నిటీగా కనిపిస్తారు, కానీ ఎమోషనల్ అయిపోతారు వెంటనే, పొగిడితే ఎమ్మంటే. కానీ తెలివి కలవారు, ఏదైనా సాధించుకుంటారు, కానీ తొందరపడరు. తొందరపడే లక్షణం వీరి దగ్గర ఉండదు, నిదానంగా సాధించుకుంటారు. వీరితో పాటు ఉంటారు, అన్ని నక్షత్రాలతో పాటు ఉంటారు, కానీ వీరు ఎక్కువగా తొందరపడరు.
ఓకే.
ఎదుటి వాళ్ళు ఎంత చించుకున్నా కూడా పోయేది ఏముంది చూద్దాం అనుకుంటా ఉంటారు. వీరు వెళ్ళే దాంట్లో వీళ్ళు వెళ్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఈ నక్షత్రం వారికి ఏంటంటే కొంచెం రకమైనటువంటి యుగోతత్వం కూడా ఉంటుంది, కానీ కనపడదు ఎదుటి వారికి.
ఓకే.
ఆ యుగతత్వం ఎదుటి వారికి కనపడదు. వీరికి రెండు రకాలైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఒకటి పెట్టినిల్లు, ఒకటి మెట్టినిల్లు. అంటే పుట్టిల్లు, మెట్టినిల్లు రెండిట్లోనూ బాధ్యత తీసుకుంటూ ఉంటారు వీరు ఎక్కువగా. వీరు ఎక్కువ శాతం మిడిల్ క్లాస్లోనే కనిపిస్తూ ఉంటారు. అంటే ఎదుగుదల అనేది వీరికి ఉంటుంది. వీరు పుట్టిన తర్వాత ఎదుగుదల ఉంటుంది. ఈ నక్షత్రం వారు ఇంట్లో ఉన్నారు అంటే అక్కడి నుంచి ఎదుగుదల ఉంటుంది వారి ఫ్యామిలీకి మొత్తానికి కూడా. అలాంటి వాళ్ళలో ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు ఈ ఒక ఉత్తరాభాద్ర నక్షత్రం వారు.
ఉత్తరభద్ర నక్షత్రం.
కాబట్టి ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి అన్ని రకాల ఇబ్బందులు కూడా ఉంటూనే ఉంటాయి. అలానే వీరికి కూడా ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తూనే ఉంటాయి. కొంచెం కొంచెంగా ఆరోగ్య సమస్యలు కూడా వీరికి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటాయి. అలానే నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు అన్నీ కొట్టుమిట్లాడుతూనే ఉంటాయి వీరికి. దాంతోపాటు వీరి చేతి నుంచి ఏదైనా బోనీ చేసినా, ఓపెనింగ్ చేసినా, ఎక్కడైనా జాబ్ చేసినా కూడా ఆ కంపెనీ సక్సెస్ అవుతూ ఉంటాయి. ఆ కంపెనీ సక్సెస్ చేసేసి వీరు బయటకు వస్తారనమాట. అంటే వీరేం తినరు, ఆ కంపెనీ సక్సెస్ అయింది కదా బయటకు వచ్చేస్తారు. అంటే వీరి బాధ్యత వీరు ఖచ్చితంగా నిర్వర్తించుకొని బయటకు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అది ఉత్తరాభాద్ర నక్షత్రం యొక్క.
ఇన్వెస్ట్మెంట్ చేసే వారికి ఎలా ఉంది గురుగారు?
ఇక చేసుకోవచ్చండి ఇన్వెస్ట్మెంట్ అయితే వీరు మ్యూచువల్స్ గాను, షేర్స్లోను, స్లీపింగ్ పార్ట్నర్స్గా కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు చాలా చోట్ల.
చిట్టీలు వేయటం కానీ, గ్రూప్ రాజకీయాలు కానీ, రాజకీయ రంగంలో కానీ పేరు ప్రఖ్యాత కానీ, ఆ వీధిలో ఒక రకమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కానీ అన్ని రకాలు కూడా వీరికి బాగానే ఉంటుందని చెప్పొచ్చు ఈ నక్షత్రం వారికి. దాంతోపాటు కూడా ఈ నక్షత్రం వారికి ఏంటంటే కనుక వ్యాపారం, బిజినెస్ రెండు రకాలుగా చేస్తారు. అలానే జాబ్ కూడా చేసేటువంటి తత్వం ఉంటుంది వీళ్ళను.
ఓకే.
అన్ని రకాలు కూడా చేసేటువంటి యోచన ఉంటుంది ఈ నక్షత్రం వారికి. ఇతను ఆ జాబ్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది. అలానే జాబ్ పరంగా వచ్చేటప్పటికి ఏంటంటే కమ్యూనికేషన్, మార్కెటింగ్ ఇలాంటి వాటిల్లో వీరికి అద్భుతంగా ఉంటుంది. బిజినెస్ పరంగా అయితే కనుక అలాంటి కమ్యూనికేషన్ వాటిలోనే, రియల్ ఎస్టేట్ వాటిలోనే చాలా అద్భుతంగా ఉంటుంది. మెడికల్ దాంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే,
మెడికల్ కోడింగ్ కానీ, మెడికల్ కొత్త రకమైన మెడిసిన్ తయారు చేసే దాంట్లోనూ, కొత్త రకమైన రోగాలకి, నొప్పులకి మెడిసిన్ తయారు చేసే వాటిలో కూడా ఎక్కువగా వీరు రాణి చేస్తుంటారు.
బాగుంటుంది.
కోడింగ్ విషయాలు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. అలానే వీరు స్టాటిస్టిక్స్ ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు పెళ్లి చేసుకోవాలంటే కనుక వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు, కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవచ్చు, అలానే కన్యా రాశి వాళ్ళని చేసుకోవచ్చు.
వృషభ రాశి వారు.
అట్రాక్షన్ బాగుంటుంది కన్యా రాశి వారితో, కన్యా రాశి వాళ్ళని చేసుకోవచ్చు. అలానే ధనుసు రాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే కనుక వీరికి అన్ని రకాల ఇబ్బందులు అనేవి తొలగిపోతూ ఉంటాయి, కలిసిపోతుంది. జీవితంలో ఇంకొక మనిషి, మూడో వ్యక్తి అనేది వీళ్ళ మధ్యలోకి రాకుండా జీవితం 7 తరాల పాటు ఉండేటువంటి బంధం అనేది వీరికి ఏర్పడుతూ ఉండేది. పిల్లలు కూడా వీరికి కలుగుతూ ఉంటారు. ఇద్దరు పిల్లలు అయితే వీరికి ఖచ్చితంగా కలుగుతారు. వీరికి ఎఫ్ఐఆర్ లాంటి కొంచెం భయంగా ఉంటుంది, కానీ ఆ లవ్ కూడా వీరికి కొంచెం సక్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. ఎఫ్ఐఆర్ లాంటి వీరికి కొంచెం భయంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కరు ఒక 20% 25% అయితే ఎఫ్ఐఆర్స్ నడిపిస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు, అది వారి పర్సనల్ విషయం కాబట్టి. ఇకపోతే మనకి నక్షత్ర వారికి కనుక అనేక రకాల రంగాల్లో ఉంటూ ఉంటారు వీరు. ఎన్నో రకాల రంగాల్లో కూడా రాణిస్తూ ఉంటారు కూడా వీరును. అన్ని రకాలుగా వీరు ఏంటంటే కనుక ఒక చెట్టు లాంటి వారు. ఈ చెట్టు కింద ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు అనమాట. వీరు ఏంటంటే ఒక విత్తనంలా మొదలవుతారు. ఈ విత్తనం పెద్ద వృక్షం అవుతుంది అనమాట. ఆ వృక్షమయ్యేదాకా వెయిట్ చేస్తూ ఉంటారు. వృక్షమైన తర్వాత వీరి దగ్గర యుగతత్వం చూపిస్తారని అందరూ అనుకుంటారు, కానీ అట్లేం ఉండదు. ఆ కుటుంబాన్ని కాదు, ఆ ఫ్యామిలీని కాదు, ఆ ఉమ్మడి కుటుంబం మొత్తాన్ని కాకుండా ఆ వెలివేషన్ని, అలానే చుట్టాలని, పక్కాలని, బంధువుల్ని, ఎన్నో రకాలైనటువంటి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి నేతృత్వం నేరు కల్పించేటువంటి నక్షత్రంగా పరిగెడుతుంది. కాబట్టి అలాంటి వారికి ఆ యొక్క 2026 సంవత్సరం కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు.
బాగుంటుంది.
ఈ రంగాలన్నీ కూడా వీరు చేసుకోవచ్చు. అలానే వీరు ప్రికాషన్స్ తీసుకుంటే కనుక ఏ రంగంలో అడుగు పెడితే కనుక ఆ రంగం చాలా ఇది జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎక్కువగా ఫ్యాషన్ డిజైన్ వైపు అందరూ కూడా వీళ్ళకి వెళ్ళి చూసేటువంటి వైపు, మెడికల్ దాంట్లోనూ, కుటుంబంలో ఎదిగేదానికి, పంట భూములు పండించుకునేదానికి, రైతులుగా బాగుండేదానికి, అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఉప్పు, ఉసిరి, నిమ్మ, దానిమ్మ, చపోటా, మామిడి ఇలాంటి పంటలు వేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వీరికిను.
బాగుంటుంది.
అలానే ఎక్కడైనా పుట్టిన దగ్గర ఉండరు వీరు, విదేశాల్లో కానీ ఎక్కడైనా వేరే ఊర్లో సెట్ అవుతూ ఉంటారు ఎక్కువగా శాతం. పుట్టిన దగ్గర అయితే వీరు సాధించే సంపాదించేది ఏముండదు, పేరు అక్కడ పోతుంది. వేరే దేశాల్లో, వేరే ఊర్లలో, వేరే టౌన్స్లో సెటిల్ అయిన వారికి అయితే అందరికీ మంచి నైపుణ్యం ఉంటుంది. ఎక్కువగా వీరు ఎక్కువగా ఎవరితో కలవనేటువంటి తత్వం ఉంటుంది. ఎక్కువగా ఎవరితో అవసరం ఉంటుందో, ఎవరితో పని ఉంటుందో వారితో మాత్రమే మాట్లాడతారు. ఎవరిని బట్టి వాళ్ళు కలించడం, మాట్లాడటం లాంటివి కూడా ఏం చేయరు.
చేయరు.
కుటుంబంలో ఉన్నటువంటి పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పెంచే విధంగా ఉంటారు, కానీ తగ్గించే విధంగా వీరు కనపడరు. ఎవరో నలుగురు కనిపించినా కూడా పలానా అమ్మాయి, పలానా అబ్బాయి, అబ్బో ఓకే అనుకునే విధంగా ఉంటారు వీరును. కాబట్టి వీరికి అన్ని రకాల బాగానే ఉంటుంది. గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలిస్తున్నాయి. గ్రహంలో అప్పుడు జనవరి 10వ తారీఖు మారేటువంటి గ్రహాలు కావచ్చు, 18వ తారీఖు మారేటువంటి షష్టగ్రహ కూటమి కావచ్చు, ఇవన్నీ కూడా సంవత్సరం మొత్తం కూడా వీరికి మంచి చేకూర్చేటువంటి గ్రహాలుగా మారబోతున్నాయి. శని భగవానికి అశుభ దృష్టి కూడా వీరి మీద కొంచెం తగ్గి ఇబ్బంది కలగకుండా ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తూ మూడవ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి వీరికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. గురుస్థానం బాగుంటుంది. విదేశాల్లో ప్రయత్నం చేసిన వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మే మాసం తర్వాత వీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. ఇక వీరికి ఆరోగ్య సమస్యలు ఏదైతే ఉందో ఆరోగ్య సమస్యలు వచ్చేసి కనుక వీరికి థైరాయిడ్ లాంటి గ్రంథులకు సంబంధించిన సమస్యలు, సైనస్ లాంటివి, అలానే ఒబిసిటీ లాంటివి, నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. పిల్లలు పుట్టేదానికి, పెళ్లి అయిన వారికి అయితే కనుక పిల్లలు పుట్టేదానికి కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉంది కాబట్టి దాని తగ్గట్టు ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
వీరు ఆగస్టు
ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోమంటారు?
తర్వాత అయితే పిల్లలు పుట్టేదానికి కనిపిస్తూ ఉంది. ఇక పిల్లలు పుట్టేదానికి ప్రికాషన్స్ అయితే కనుక ఖచ్చితంగా తక్కువలో ఉంది, ఆ సమస్య తక్కువగా ఉందంటే కనుక ఇంగువ దొరుకుతుంది మనకి, ఇంగు పౌడర్ బాగా మాగిపోయినటువంటి అరటిపండు తీసుకొని ఆ అరటిపండు టాబ్లెట్ అంత తీసుకోవాలి.
అవును.
మనకి చూస్తే డోలో టాబ్లెట్ ఉంది కదా, అంత డోలో టాబ్లెట్ అంత అరటిపండు పరటిపండులో ముక్క తీసుకొని దాని లోపల ఈ యొక్క ఇంగువ పౌడర్ పెట్టేసి అరటిపండు మొత్తం కట్టేసి మింగాలి.
అవును. అరటి పండు తీసుకోవాలి.
ప్రతిరోజు కూడా ఇరువురు భార్యాభర్తలు ఇద్దరు కూడా చేయొచ్చు. ఇలాగా ఒక 41 రోజు చేస్తే స్టమక్ రిలేటెడ్గా ఉన్నటువంటి సమస్యలు, గర్భసంచిలో ఉన్నటువంటి సమస్యలు, యూట్రస్లో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేసి ఇద్దరిలోనూ కూడా మంచి అన్యోన్యత పెరిగిపోతుంది.
తొలగిపోతాయి.
ఇద్దరిలోనూ కొంచెం సానుకూలమైన వాతావరణం పెరుగుతుంది. ముందు ఆరోగ్య సమస్యలు అయితే మెరుగుపడతా ఉంటాయి. వీరిలో ఉండేటువంటి ఎసిడిటీ కావచ్చు, ఒబిసిటీ కావచ్చు, ఆవేశము అలాంటివి, ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ కూడా వీరికి తగ్గేటువంటి యోచన కనిపిస్తుంది. లేదా లంగ్స్ ప్రాబ్లమ్స్ అట్లా వచ్చేవి ఉన్నాయి కాబట్టి వీరు కొంచెం ప్రికాషన్ తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ప్రికాషన్ చేసుకుని ఆలోచించుకొని ఎక్కువ దూర ప్రయాణం చేయాలి. ఆ హాట్ వాటర్ ఎక్కువగా, వామ్ వాటర్ ఉంటారు కదా, అవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలానే వీరు వచ్చేసి నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోకూడదు,
తీసుకోవద్దు.
లైఫ్ లాంగ్ చేపలు తినకూడదు ఈ నక్షత్రం వాళ్ళు.
ఎందుకండి?
ఈ నక్షత్రం వాళ్ళకి అంతే, చేపలు తినకూడదు. చేపలు వీరికి ఎక్కువగా ఎమోషనల్ చేస్తాయి అనమాట. చేపలు తినడం ద్వారా ఎక్కువగా వీరు ఎమోషనల్గా ఇదవుతుంటారు. గ్రంథులకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి వీరికి. కాబట్టి వీరికి చేపలు, రొయ్యలు లాంటివి నీటిలో పండేటువంటి, నీటిలో తిరిగేటువంటి వాటిని ఎక్కువగా వీరు భుజించకూడదు. కానీ ఎక్వేరియం పెట్టుకోవచ్చు దాని బదులుగా. ఈశాన్యంలో, ఇంట్లో ఈశాన్యంలో కానీ ఇంట్లో ఉత్తరం కానీ ఎక్వేరియం పెట్టుకుంటే కనుక వీరికి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేసుకోవచ్చు. ఇంకా వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ వచ్చేసి మనకి సిమెంట్ కలర్ బాగా కలిసి వస్తుంది, ఊదా కలర్ బాగా కలిసి వస్తుంది, ప్యారెట్ గ్రీన్ ఒకటి బాగా కలిసి వస్తుంది, అలానే బ్లూ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. వీరికి కలిసి వచ్చేటువంటి ఈ సంవత్సరం మొత్తం 2026 సంవత్సరం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి వారం వచ్చే సోమవారం, బుధవారం, గురువారం, ఈ 3 వారాలు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తామని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కలిసి వచ్చే నెంబర్ వచ్చేసి 9, 6, 3 నెంబర్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మాసాలకు వచ్చేటప్పటికి జనవరి మాసం, ఏప్రిల్ మాసం, జూలై మాసం, ఆగస్టు, నవంబర్ వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కలిసి వచ్చే దిశ కూడా తీసుకొచ్చేది కనుక ఉత్తరం పేసు, పడమట పేసు, అంటే ఈస్ట్ వెస్ట్ బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
ఓకే.
వీరికి ఈ సంవత్సరం అయితే కనుక ఉన్నత శిఖరాలను ఎన్నుకునేలాగా అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ రకమైన ప్రికాషన్స్ తీసుకోవచ్చు. అలానే కనుక వీరికి ఆదాయం వనరులు కూడా బాగానే పెరుగుతాయి, జూలై నుంచి బాగా పెరుగుతాయి. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి ఇక ఇల్లు కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి, అలానే మనకి ఇల్లు శోభ కావాలి, స్థలాలు పొలాలు ఏమైనా తీసుకోవాలంటే కనుక మే తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తీసుకునేటువంటి యోచన అయితే కనిపిస్తూ ఉంది.
సక్సెస్ అవుతారు.
ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవచ్చు. ఇంకా ఇది జరగట్లేదు ఇవన్నీ అనుకోవడానికి అనుకుంటే ఖచ్చితంగా మనలో ఏదన్నా మనకు తెలియని శత్రువులు చాలామంది ఉంటారు కాబట్టి మనతో సహాయం పొంది మనకి వెన్నుపోటు పొడిచేటువంటి శత్రువుల వల్ల మనకి ఏదైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ చేతబడి అలాంటివి జరిగి ఉండొచ్చు. అదేదన్నా తెలియాలంటే మనకు తెలియదు. అవి రథాల ద్వారా, హోమాల ద్వారా, యజ్ఞాల ద్వారా, పూజల ద్వారా మనకి తెలియవయ్యి అవి కేవలం పాజిటివ్ అవడానికి.
తెలీదు.
అవి తెలియాలంటే కనుక ఖచ్చితంగా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని, మంచి గురువుని ఎంచుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదిస్తే కనుక అలాంటి ప్రికాషన్స్ ఏమైనా ఉన్నాయా వాటి నుంచి వైదొలిగేలాగా ఉంటుంది. కాబట్టి ఆ పరిష్కార మార్గం చూపించుకుంటే కనుక అదృష్టవంతులు అవ్వచ్చు ఈ నక్షత్రం వారు ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా.
తప్పకుండా గురుగారు, 2026 సంవత్సరంలో ఉత్తరభాద్ర నక్షత్రం వారి జాతకం ఎలా ఉండబోతుంది, వాళ్ళు తీసుకోవాల్సిన ముఖ్యమైన ప్రికాషన్స్ ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నక్షత్రం గురించి కూడా గురుగారి ద్వారా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.